Hi buddies, welcome to my channel Santosh vlog. ముందు రానా కోనార్క్ గురించి టెంపుల్ గురించి చెప్పాను కదా, తర్వాత నేనైతే lingarajtemple గురించి చెప్పబోతున్నాను. ఇక్కడ మనకి lingarajtemple స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఇక్కడ కొలను అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ కొలను చుట్టూ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా నూట ఎనిమిది లింగ శివలింగాలతో అయితే స్థాపించారనమాట. ఈ గుడి అంతా అలానే, అదే ఈ కొలను అంతా అలానే ఉంటుంది. తర్వాత ఈ గుడి లోపలికి ఫోన్ అయితే అలౌ చేయలేదన్నమాట. సో బయటే నేనైతే చూపించాను. ఇక్కడ మనకి దూరం నుంచి కనిపిస్తుంది కదా, అదే lingarajtemple అనమాట ఎంట్రన్స్. మేమైతే మా గైడ్ లోపలికి రాలేదు, గైడ్కి అయితే మొబైల్ ఫోన్స్ అన్నీ కూడా ఇచ్చేసామన్నమాట. ఇచ్చేసి ఇక్కడ స్టార్టింగ్ ఇక పువ్వులు కొబ్బరికాయలు ఏమైనా తీసేసుకొని లోపలికి వెళ్ళిపోవడమే అనమాట. మాకైతే ఒక మేము ఇక్కడ గుడికి వచ్చేసరికి టెన్ ఓ క్లాక్ అయింది. మాకు అతను వన్ అవర్ టైం ఇచ్చారు. వన్ అవర్లో అన్నీ మొత్తం చూసి వచ్చేయండి అని మాకు టైం ఇచ్చారు. మేము కరెక్ట్గా టైం చూసుకొని వెళ్ళాం లోపలికైతే. లోపలికి ఫోన్ అలవ్ లేదు కదా. లోపలైతే ఈ గుడిలో అయితే యాభై రెండు యాభై రెండు పైగా అయితే చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఈ టెంపుల్స్కి అన్నిటికన్నా పెద్దదిగా ఉన్న టెంపుల్ ఏంటంటే lingarajtemple అనమాట. అదే ఫేమస్ కదా. తర్వాత మన చుట్టుపక్కల మన ఇండియాలో ఉన్న ఫేమస్ టెంపుల్స్ అన్నీ కూడా చిన్న చిన్న గుడులుగా పెట్టారనమాట. ఎగ్జాంపుల్ ఏంటంటే మన విజయవాడ కనకదుర్గమ్మ వారి టెంపుల్ అదే చిన్నదిగా పెట్టారు. అలాగే కాణిపాకం వినాయకుడి గుడి అది కూడా చిన్నదిగా పెట్టారనమాట. అలాంటివి మన కాశీ విశ్వనాథ స్వామి టెంపుల్ అలాగా చిన్న చిన్న టెంపుల్స్గా పెట్టారనమాట. అనేది కూడా చాలా బాగుంది. లోపలైతే చూడడానికి మాకు టైం సరిపోలేదు కానీ ఫాస్ట్ ఫాస్ట్గా రన్నింగ్ చేస్తూనే అన్ని టెంపుల్స్ కూడా దర్శనం చేసుకుంటూ వెళ్ళాము. తర్వాత మేము థర్డ్ ప్లేస్ ఉదయగిరి khandagiriకి అయితే వచ్చాము. ఈ ప్లేసెస్కి అయితే వచ్చాము కదా. స్టార్టింగ్ ఉదయగిరి ఎంట్రన్స్కే మనకి ఇక్కడ కోతులు అయితే ఉన్నాయి. కోతులు కూడా చాలా డిఫరెన్స్గా ఉన్నాయి. అక్కడ వీళ్ళందరికీ కూడా కోతులన్నిటికీ కూడా బనానాస్ ఇంకా ఈ పలుకులు ఇవన్నీ వేస్తున్నారు అనమాట. ఇవి ఎక్కువగా బనానాసే తిన్నాయి, శనగ పలుకులు వేటి కూడా తినలేదన్నమాట కోతులు. ఇది ఏంటంటే మన కైలా వైజాగ్ కైలాసగిరి ఉంటుంది కదా, అలాగా అనమాట. ఇది కూడా ఒక ప్లేస్. దానిపైన చిన్న చిన్న టెంపుల్స్ అయితే కట్టారనమాట. గుడి చాలా హైట్ ఉంది, అంతా రాతితో కదా ఎక్క రాతితో కదా ఎక్కడానికి చాలా ఇబ్బందిగా అనిపించింది మాకైతే. మా అమ్మమ్మ మాకు కొద్దిగా మా అమ్మమ్మ పెద్దమ్మ ఉన్నారు కదా, వాళ్ళైతే ఎక్కడానికి చాలా ఇబ్బంది అయితే పడ్డారు. చాలా హైట్ స్టెప్స్ అయితే చాలా హైట్ అయితే ఉన్నాయన్నమాట. చాలా ఇబ్బంది పడ్డా పడ్డాము. ఇది దీని ఆపోజిట్లోనే khandagiri ప్లేస్ అయితే ఉంది. అది పైనుంచి మనకి ప్లేస్ అయితే వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది. సో మేమైతే ఇక్కడ నుంచి మేమైతే ఆ ఉదయగిరి ప్లేస్ అయితే ఇక్కడ నుంచి పైనుంచి చూస్తాము. ఇది వ్యూ కనిపిస్తుంది కదా, ఇదే అనమాట ఉదయగిరి ప్లేస్ అనమాట. సో ఇక్కడ కూడా చిన్న చిన్న టెంపుల్స్ ఇవే ఉంటాయి. సో మనం ఇక్కడ ఎంత పైకి అయితే వచ్చామో సేమ్ అంత పైకి అక్కడ కూడా దిగేసి మళ్ళీ వెళ్ళాలనేసి మాకు టైం ఉన్నా సరే మేమైతే వెళ్ళలేదు. ఇక్కడ నుంచి మేము చూసిస్తాం అనమాట. అక్కడ కూడా స్టెప్స్ వైజ్గా చాలా బాగుంది, వ్యూ కూడా చాలా బాగుంది. కానీ స్టార్టింగ్ మేము khandagiriకి వచ్చేసాము. సో ఉదయగిరి అనేది ఇక్కడ నుంచి చూస్తామన్నమాట. ఇక్కడ గుడి అయితే కొత్తగా కన్స్ట్రక్ట్ అయితే అవుతుందన్నమాట.
కానీ చాలా పైకి బాగానే కష్టపడుతున్నారు. అన్నీ కూడా ఎలా పెట్టారు, ఎలా కట్టారా బాబు అనిపించింది. అంతా కొండ పైకే అన్నమాట. స్టెప్స్ అంటూ వేరేగా ఏం లేవు, రాయి రాళ్ళ మీద నుంచి వెళ్ళాలి. కానీ ఇంత పైకి కట్టడం కూడా గ్రేటే. ఈ పైన గుడి కూడా చాలా బాగా కట్టారు, చాలా బాగున్నాయి, చాలా ప్రశాంతంగా ఉన్నాయి. మొబైల్స్ అన్నీ కూడా అలౌ చేయించారు. కానీ మేము ఫో మొబైల్స్ ఫొటోస్ ఏం తీసుకోలేదు. కొన్ని ప్లేస్ని వ్యూ, ఈ ప్లేస్ని అయితే అంతా కూడా ఆస్వాదించాము మేమైతే. చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ జూ పార్క్ ఉంది, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, thanks for watching my video.